హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి ఒకసారి ఒక మంచి వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. విద్య, విజ్ఞానం, ఎన్నో విశేషాలు, మరి అదేవిధంగా మోటివేషన్, గైడెన్స్, వీటితో పాటు ఎంతోమంది మహనీయుల జీవిత చరిత్రలు, అరుదైన వ్యక్తుల ఎన్నో విశేషాలు మన ఛానల్ ద్వారా పంచుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క విలువైన అవకాశాన్ని మన సబ్స్క్రైబర్స్ అందరూ వినియోగించుకోవాలి. అదేవిధంగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ఇంక మనం ఈరోజు విశాఖపట్నం గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మరి మన ఆంధ్రప్రదేశ్కి వెన్నెముక విశాఖపట్నం. దీన్ని సిటీ ఆఫ్ డెస్టినేషన్ అని, అదేవిధంగా సుందర తీర ప్రాంతమని, సహజ నౌకాశ్రయం అని ఎన్నో పేర్లతో మనం పిలుస్తూ ఉంటాము. మరి మీరందరూ కూడా విశాఖపట్నం వచ్చి ఒకసారి సందర్శించి వెళ్ళవలసిందిగా కోరుతున్నానండి. మరి ఎందుకంటే మీకు తెలుసు కదా, మాదైతే విశాఖపట్నం. ఈ విశాఖపట్నం విశేషాలు మీకు అందరికీ అందించాలని, ఈ యొక్క సుందర నగరాన్ని మీ అందరూ కూడా తిలకించాలి అని నా ఆశ. అంతేకాదు, విశాఖపట్నం చుట్టుప్రక్కల అనేక అందమైన ప్రదేశాలు ఉన్నాయి. వాటి గురించి కొంచెం మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. మరి మనం ఇంకా ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో విశాఖపట్నం గురించి తెలుసుకుందాం. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగానే కాక పుణ్యక్షేత్రాలతోనూ చారిత్రక ప్రదేశాలతోనూ ప్రసిద్ధికెక్కిన రాష్ట్రం. ఈ రాష్ట్రంలోని ప్రతి జిల్లా ఏదో ఒక ప్రత్యేకత సంతరించుకొన్నదే. ప్రతి పట్టణం ఏదో ఒక చారిత్రక నేపథ్యం కలిగి ఉంది. అయితే పుణ్యక్షేత్రంగాను చారిత్రక ప్రదేశంగాను పారిశ్రామిక, విద్య, వైజ్ఞానిక రంగాల్లో పేరెన్నిక గన్నదిగా అన్ని విశిష్టతలను కలిగిన నగరం విశాఖపట్నం. విశాఖపట్నం నామ ఔచిత్యం అంటే విశాఖపట్నానికి ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. విశాఖపట్నం నామ ఔచిత్యం. విశాఖపట్నం విశాఖ జిల్లా కేంద్రం. వైశాఖి అనే గ్రామ దేవత పేరుతో ఈ నగరానికి విశాఖపట్నం అనే పేరు వచ్చిందని కొంతమంది విశాఖుని అనగా సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉన్నందున ఈ విశాఖపట్నం అనే పేరు వచ్చిందని అంటారు. ప్రస్తుతం ఈ దేవాలయం సముద్రంలో మునిగిపోయిందని వాడుక.
ఇంకా విశాఖపట్నం దాని పరిసర ప్రాంతాల్లో దర్శనీయ ప్రదేశాలు ఏమి ఉన్నాయనేది తెలుసుకుందాం. విశాఖపట్నం దర్శనీయ స్థలాలు. విశాఖపట్నం బంగాళాఖాతం సముద్ర తీరంలో సముద్ర మట్టానికి 357 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఉషోదయ కాలంలో సముద్ర తరంగాలు తీరాన్ని తాకుతుండే దృశ్యం చూచి తీరాల్సిందే కానీ చెప్పనలవి కాదు. ఇక్కడి కొండలు హఠాత్తుగా నీళ్లలో నుండి లేచినట్లుగా కనిపిస్తాయి. విశాఖపట్నం ఓడరేవు ప్రపంచంలో సహజ సిద్ధంగా ఏర్పడిన ఓడరేవులలో ఒకటిగా ప్రసిద్ధి చెందినది. ఓడరేవు ప్రాంతం చాలా మనోహరంగా ఉంటుంది. విశాఖపట్నంలోని డాల్ఫిన్స్ నోస్ కొండలు, సముద్ర తీరం పొడవునా చక్కని విశాల రహదారి, చేపలు పట్టే జాలర్ల బోట్లు అనగా మరపడవలు, యాత్రికుల కోలాహలం, సముద్రం నుండి సూర్యుడు ఉదయిస్తున్నట్లుగా కనిపించే దృశ్యాలు మరువలేనివి. 64 కిలోమీటర్లు పరిధి కలిగిన లైట్ హౌస్, ఓడరేవు, హిందుస్థాన్ షిప్యార్డ్, నూనె శుద్ధి కర్మాగారము, రామకృష్ణ బీచ్ పట్టణంలో చూడదగిన ప్రదేశాలు. ఓడరేవు వైపు చూస్తున్నట్టుగా ఉన్న మూడు కొండలలో ఒకదానిపై క్రైస్తవ దేవాలయం, మరో కొండపై హిందూ దేవాలయం, మూడవ కొండపై మసీదు మూడు మతాలకు ప్రతీకలుగా ఉంటాయి. ఓడరేవుకు దగ్గరలో ఉన్న సెయింట్ క్రైస్తవ దేవాలయాన్ని 1844లో సర్ ఆర్థర్ కాటన్ నిర్మించాడు. సింహాచల క్షేత్ర ప్రశస్తి. పట్టణానికి 16 కిలోమీటర్ల దూరంలో కొండ మీద వరాహ నృసింహస్వామి దేవాలయం ఉంది. ఇది సింహాచల క్షేత్రంగా ప్రసిద్ధికి ఎక్కింది. భక్తులు సింహాద్రి అప్పన్నగా నరసింహస్వామిని కొలుస్తారు. ఇక్కడ ఉన్న కప్ప స్తంభాన్ని ఆలింగనం చేసుకుంటే సంతాన ప్రాప్తి కలుగుతుందని, కోరిన కోరికలు సిద్ధిస్తాయని ప్రజల నమ్మకం. దేవాలయ నిర్మాణం ప్రాచీన శిల్పకళా చాతుర్యానికి నిదర్శనం. ఈ దేవాలయం మూల విరాట్టు చాలా చిన్నది. విగ్రహానికి ప్రతిరోజు గంధం పూస్తూ ఉండడం వలన లింగాకారంగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా పట్టించిన గంధాన్ని సంవత్సరానికి ఒకమారు వైశాఖ శుద్ధ విధియనాడు చందన యాత్రోత్సవం పేరుతో తొలగించి భక్తులకు పంచుతారు. ఆ రోజు స్వామి నిజరూప దర్శనం కోసం ప్రజలు తండోపతండాలుగా వస్తారు.
నృసింహస్వామి ఇక్కడ వెలసిన తీరు, చందన లేపనం గురించి ఆసక్తికరమైన కథలు ప్రచారంలో ఉన్నాయి. బాల ప్రహ్లాదుని విష్ణుభక్తి విడువమని అతని తండ్రి రాక్షసరాజు అయిన హిరణ్యకశిపుడు బాధిస్తూ ఉంటాడు. అతని భక్తిని మాన్పలేక విసిగిపోయిన హిరణ్యకశిపుడు స్తంభంలో విష్ణువును చూపించమని స్తంభాన్ని పగలగొడతాడు. అందులో నుండి విష్ణువు ఉగ్ర నృసింహావతారంలో ప్రత్యక్షమై హిరణ్యకశిపుని సంహరిస్తాడు. ఉగ్రమూర్తి అయిన నరసింహుని ప్రహ్లాదుడు స్తోత్రాలతో శాంతింపచేస్తాడు. ప్రహ్లాదుని భక్తికి నిదర్శనంగా సింహాచలంపై అర్చావతారంగా వెలసిన ఈ స్వామి వరాహ నరసింహునిగా ప్రసిద్ధి చెందాడు. ఈ దేవాలయం దర్శించుకోవడానికి రోడ్డు మార్గం చాలా అనుకూలంగా ఉంటుంది. కొండ దిగువ నుండి దేవాలయం వరకు 1000 మెట్లు ఉంటాయి. మెట్ల వెంబడి దండాలు పెడుతూ భక్తులు కొండకు చేరుకుంటారు. కొండపైకి బస్సు మార్గం కూడా ఉంది. ఇంకొక విశేషం చెప్పుకోదగినది ఏమిటంటే గిరి ప్రదక్షిణ. సింహాచలం కొండ చుట్టూ 16 కిలోమీటర్ల దూరాన్ని లెక్క చేయక వేలాది మంది భక్తులు పాదచారులుగా గిరి ప్రదక్షిణలు చేస్తారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు జరిగే ఈ ప్రదక్షిణలకు ఇతర రాష్ట్రాల నుండి కూడా వేలాదిగా భక్తులు తరలివస్తారు. ఇంకా కైలాసగిరి గురించి చూద్దామండి. కైలాసగిరి సముద్ర తీరంలో గల కైలాసగిరిపై శివలింగం వెలసిందని, పూర్వం మునులు తపస్సు చేస్తూ శివుడిని అర్చించేవారని, అందుకే ఈ కొండకు కైలాసగిరి అనే పేరు వచ్చిందని ప్రచారంలో ఉంది. పర్యాటక శాఖ వారు కైలాసగిరిని పర్యాటక స్థలంగా తీర్చిదిద్దారు. ఇక్కడ శివపార్వతుల విగ్రహాలు పెద్దవిగా అందంగా ఉండి చూపరులను ఆకర్షిస్తాయి. కొండపైకి వెళ్ళడానికి బస్సు మార్గంతో పాటు రోప్వే కూడా ఉంటుంది. పద్మనాభం విశాఖపట్నం పరిసరాలలో చారిత్రక ప్రాధాన్యత గల స్థలాలు చాలా ఉన్నాయి. వాటిలో ఒకటి భీమునిపట్నానికి వాయువ్యంగా 16 కిలోమీటర్ల దూరంలో గోస్తని నదీ తీరంలో ఉన్న పద్మనాభం అనే గ్రామం ఉంది.
ఇది బ్రిటిష్ తూర్పు ఇండియా కంపెనీతో విజయనగరం జమీందారు విజయరామరాజు పోరాడి వీరమరణం పొందిన గ్రామం. అప్పుడు జరిగిన యుద్ధాన్ని పద్మనాభ యుద్ధంగా చారిత్రకులు పేర్కొన్నారు. సీతారామరాజు. అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా తిరుగుబాటును ప్రారంభించిన గ్రామం రాజేంద్రపాలెం. ఇది విశాఖపట్నం జిల్లా చింతపల్లికి 48 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రాజేంద్రపాలెం గ్రామంలో సమీపంలో సీతారామరాజును బ్రిటిష్ వారు కాల్చి చంపారు. ఇక్కడ సీతారామరాజు గౌరవార్థం ఒక సమాధిని నిర్మించారు. అరకులోయ అందాలు. విశాఖపట్నం వెళ్ళిన వారు ఆంధ్ర ఊటీగా పేరు పొందిన అరకు లోయను చూడకుండా ఉండరు. అరకులోయ విశాఖపట్నం నుండి 115 కిలోమీటర్ల దూరంలో ఉంది. సముద్ర మట్టానికి 600 నుండి 900 మీటర్లు ఎత్తులో ఉంటుంది. ఈ లోయకు చేరడానికి కనుమల దారి గుండా ప్రయాణం చేయాలి. రోడ్డుకి ఇరువైపులా దట్టమైన అడవులు, ఉంటాయి. అదేవిధంగా కాఫీ తోటలను చూస్తూ ప్రయాణించడం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ కొండలకు అనంతగిరి కొండలు అని పేరు. ఈ లోయకు వెళ్ళే రైలు మార్గం దేశంలోకెల్లా ఎత్తైన బ్రాడ్గేజ్ మార్గం. విశాఖపట్నం నుండి బొర్రా గుహల మీదుగా అరకు కిరండల్ రైలు మార్గంలో ప్రయాణం ఎంతో ఆహ్లాదభరితమైంది. సుమారు 40 గుహలు అనగా టన్నెల్స్, సుమారు 40 గుహలు గుండా అనేక మెలికలతో కూడిన రైలు మార్గంలో పోవడం ఆశ్చర్యకరంగాను ఆనందంగానూ ఉంటుంది. బొర్రా గ్రామంలో బొర్రా గుహల సందర్శన ఒక అద్భుత అనుభూతి. కొండజాతుల వారు ఈ లోయల అందాలకు వన్నె ఇచ్చే విధంగా ఉంటారు. వారి ధింసా నృత్యం ప్రాచుర్యాన్ని పొందింది. అరకులోయ విదేశీ యాత్రికులను సైతం విశేషంగా ఆకర్షిస్తూ ప్రకృతి రమణీయతను వెదజల్లుతూ ఉన్నది. ఇంతేకాక విశాఖపట్నంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం, తూర్పు నౌకాదళ కేంద్రం, జింక్ కర్మాగారం.
భారత భారీ యంత్ర భాగాల కర్మాగారం అనగా BHPV, Visakha ఉక్కు కర్మాగారము, కోరమాండల్ ఎరువుల కర్మాగారము ఉన్నాయి. అదేవిధంగా యారాడ కొండ ఎర్రమట్టి దెబ్బలు, బౌద్ధ జైన ఆరామ అవశేషాలు కలిగిన తొట్లకొండ మొదలైనవి సందర్శించదగిన ప్రదేశాలు. అదేవిధంగా విశాఖపట్నంలోని జంతు ప్రదర్శనశాల పేరు శ్రీమతి ఇందిరాగాంధీ జంతు ప్రదర్శనశాల. ఇది కూడా తప్పనిసరిగా దర్శించవలసిన ప్రదేశం. మరి ఇంకా విశాఖపట్నంలో ఎన్నో చూడదగిన పార్కులు, చక్కని ప్రదేశాలు, మార్కెట్స్, ఎన్నో చక్కటి రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయండి. తప్పనిసరిగా మీరు విశాఖపట్నం సందర్శించవలసిందిగా ఆహ్వానిస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Please subscribe my channel. Please subscribe my channel. Thank you for watching.